హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ అండి. సో ఇప్పుడు ఆల్రెడీ లంచ్ టైం అయింది. సో లంచ్ కన్నా కూడా రైస్ ఐటమ్ కన్నా కూడా టిఫిన్స్ లైట్గా టిఫిన్ చేసుకొని వెళ్దామని అన్నాము. సో మా వారిని అడిగితే ఒక ప్లేస్ ఇక్కడ సజెస్ట్ చేశారు, ఇక్కడ బాగుంటుంది, ఎప్పుడు తింటుంటాం మేము రెగ్యులర్గా అని చెప్పారు. సో సరే అందుకోసమని ఇక్కడ ఆగామండి. ఫుడ్ అయితే చాలా బాగుంటుందంట. నేను ఇంకా టేస్ట్ చేయలేదు, టేస్ట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు దీని గురించి కామెంట్స్ రూపంలో చెప్తాను.
అంటే ఇది యాక్చువల్గా haridosa అంటే చాలా ఫేమస్ అండి. haridosa అండ్ మనం ఉన్నది పటాన్చెరు నుంచి సంగారెడ్డి సదాశివపేట వెళ్ళే రూట్లో, అంటే ముంబై హైవే. సో ఇది ఎప్పుడు మేము రెగ్యులర్గా వస్తుంటాము, మేము ఎప్పుడు టేస్ట్ చేస్తాము. ఇక్కడ చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ అంటే ఇక్కడ ఉండే అంటే ఏదైతే దోశ కానీ ఇడ్లీ కానీ కొన్ని మనకి సాంబార్ వడ కానీ ఇలాంటివన్నీ బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ఈ రూట్ నుంచి వెళ్తే మాత్రం టేస్ట్ చేయండి. ఇంకోటి ఏంటి అంటే ఎస్పెషల్లీ దోశ తినండి. ఇక్కడ హరి స్పెషల్ అని ఉంటుంది దోశ, అది తిని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you. చూసారా, ఇంట్లోనేమో ఇడ్లీ చేసినప్పుడు ఇడ్లీ నా రోజు ఇడ్లీనైనా బయటికి పోయినప్పుడు ఏదైనా వెరైటీ తినొచ్చు అంటారు. నేను haridosa special చెప్పా, తనేమో ఫస్ట్ ఇడ్లీ కావాలని ఇడ్లీ తింటుంది. కానీ ఇక్కడికి వస్తే మాత్రం తినాల్సినది ఫస్ట్ ఇది haridosa special అండి, చాలా బాగుంటుంది. ఈ రూట్లో ఎప్పుడు పోయినా మాత్రం మిస్ అవ్వద్దు. నేనైతే ఎప్పుడు ప్రతిసారి తింటాను. మీరు దోశ చూడండి, దీని మీద మంచిగా కాజు, నెక్స్ట్ వచ్చేసేసి మనకు అంటే ఒక కార్న్, బటరు, చీజు అన్నీ వేస్తారు.
చీజ్, బటర్,
సో ఇప్పుడు ఆ ఇడ్లీ నుంచి ఇటు వస్తుంది డైవర్షన్, ఆ ఇడ్లీ ఎప్పుడైపోతుందో అని. సో
అంటే లైట్ ఫుడ్తో స్టార్ట్ చేసి సో అప్పుడు టేస్ట్ చేస్తాను అనమాట. హెవీగా
ఇది మాత్రం వండర్ఫుల్ అండి. మీరు ఎప్పుడూ టేస్ట్ చేసి ఉంటారు ఇలాంటి దోశ, ఒకసారి మాత్రం టేస్ట్ చేయండి, బాగుంటుంది. పిజ్జా దోశ, ఇక్కడ పిజ్జా దోశలు కూడా దొరుకుతాయి.
గార్నిష్ మొత్తం పిజ్జా లాగానే సెట్ చేసింది.
సో దోశ హరి
చూడండి ఒకసారి స్మైల్, ఎంజాయ్ పండుగ. కెమెరా
ఇంకా రన్ అవుతుందా మేడం?
మీరు అలా రన్ చేస్తే ఎలా సార్?
దోశ ఇడ్లీ పక్కన పెట్టి ఇది తినండి.
అంతే సార్, నువ్వు ఎలా
సో ఒక్క నిమిషం,
దీన్ని ఎట్లా తినాలి? ఎలా తినాలంట
అలానే దాన్ని అంట అట్లా కాదు, కొద్ది కొద్దిగా అంటే రోల్ చేస్తున్నారు, హరిని రోల్ చేస్తారు మీరు.
ఇవన్నీ పాపం అంటే మరి అవన్నీ రావాలి కదా అని అలా రోజు
ఆల్రెడీ ఇక్కడ స్టార్ట్ అయింది చూసిరా? ఎలా ఉంది?
మీరే టేస్ట్ చేయమన్నారు అందుకే చేస్తున్నాం.
ఎలా ఉంది?
చాలా బాగుంది, బాగుంది. గీ, చీజ్ అవన్నీ కూడా చాలా మంచిగా ఉంది. Enjoy enjoy your dosa ఇంట్లో
ఇంట్లో ఎప్పుడైనా ట్రై చేయమనండి.
ఈ రెసిపీ ఇంట్లో ఎవరు చేయరండి,
డెఫినెట్గా
ఏ
అందుకోసం
మనం చేసినా తినరండి.
ఇది ఛాలెంజ్ ఇద్దాం. ఒకసారి నువ్వు అబ్జర్వ్ చేయి లైన్, నువ్వు అబ్జర్వ్ చేయి ఫస్ట్.
షూర్,
నేను ఇస్తున్న ఛాలెంజ్ అని చెప్పు.
నేను ఇస్తున్న ఛాలెంజ్, రేణుకా కనుక ఇలాంటిది ఇంట్లో చేస్తే ఆమె ఏమడుగుదో ఆ గిఫ్ట్ ఇప్పిస్తాం.
Life time సెటిల్మెంటా?
Done done.
డన్.
అంటే ఒకటి ఎన్నోసార్లు నేను కూడా అంటే చెప్తుంటాను ఇంట్లో ఇలాంటివి ట్రై చేస్తాము అది ఇది అని మా కొలీగ్స్ చెప్తుంటారు, కానీ అంత మంచిగా రాదు వీళ్ళ కాడ కొంచెం.
వీడియోది
ఈ టేస్ట్ అంటే ఇది ప్రిపేర్ చేసి ఇలాంటిది ఒకటి వీడియో తీసి
సరే, ఈ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయాలి నువ్వు. ఒకసారి అబ్జర్వ్ చేయాలి, సేమ్ ఇదే రావాలి.
ఏమేమి వేసారు?
అవి ఒకసారి చూపిద్దాం.
ఫోన్ నెంబర్ తీసుకొచ్చుకుంటా అన్నయ్య,
ఇగో ఇగో.
అవన్నీ అనవసరం. దీంట్లో ఈ రెసిపీ నువ్వు సక్సెస్ చేసావు అనుకో, నీకు గిఫ్ట్ ఇస్తాడు.
మీకు ఈ రెసిపీ కావాలి అంతే. Sure, done, challenge accepted.
Challenge okay, okay, accepted challenge.
Yes,
Same ఇలానే రావాలి, సేమ్. సరే, మేము కూడా చూస్తాం అని దాంట్లో ఉన్నాయన్నీ కూడా ఒకసారి ఏమేమి
okay.
దీంట్లో ఏమేమి వేసేదో అన్నీ ఒకసారి
ఉన్నాయి?
చెప్పు చెప్పు దాంట్లో ఏమేమి
చూడండి.
కార్న్,
ఉన్నాయో.
దీంట్లో కార్న్ వేశారు అండ్ కాజు గార్నిష్ చేశారు అండ్ క్యాప్సికమ్ అండ్ పుదీనా లీవ్స్,
జీడిపప్పు,
ఓకే. మా
చీజ్ అండ్ కొంచెం లైట్గా పైన మనం వెల్లుల్లి కారం అంటే మన కారపొడి లాగా
కారపొడి
మీరు కూడా చూసుకోండి, మీరు దాంట్లో
స్ప్రింకిల్ చేశారనమాట.
క్యారెట్ కూడా వేశారు.
ఓకే సార్, స్ప్రింకిల్ చేశారు.
అది కాదు ఇప్పుడు ఇదంతా ఓకే, దాంట్లో బేస్ ఏం చేశారో తెలియాలి కదా నీకు.
దోశ పిండి అంటే ఆ మిక్స్ దోశ బ్యాటర్ ఏ మిక్సింగ్ ఎలా చేశారనే దాన్ని నేను ఇప్పుడు అక్కడ కనుక్కుంటా.
ఇవన్నీ అందరికి కనిపిస్తాయి, కానీ దోశ పిండిలోనే ఇక్కడ మ్యాజిక్ ఉంది. ఆ టేస్ట్ రావాలి మాకు.
ఎగ్జాక్ట్.
అదేందనేది కనుక్కోండి.
మధు ఎలా బాగుందా? సేమ్ ఇదే టేస్ట్ రావాలి, సేమ్ టేస్ట్.
అప్పుడు ఇక్కడికి రావాలి.
అప్పుడు శ్రీవారి వెంటే శ్రీమతి దోశ.
సో ఈ మీ వారి ఇచ్చిన ఛాలెంజ్ ఎలా అనిపించింది నీకు?
చాలా బాగుంది దోశ.
కాదు, తను గెలిస్తే ఏంటి?
అది కూడా చెప్పండి.
ఇప్పుడు తను ఏ గిఫ్ట్ అడిగితే అది ఇప్పిస్తా అన్నాను.
వా,
ఇంకోటి దోశ
బా,
super, very nice dosa.
వేసినప్పుడు చందుమధు గారు వచ్చి టేస్ట్ చేసి చెప్పాలి. Sir dosa వేసినప్పుడు మీరు వచ్చి టేస్ట్ చేసి చెప్పాలి ఇది అట్లే ఉందని.
ఓకే
ఆ గిఫ్ట్ నీకోసం కాదు, అన్న కోసం అడుగు.
అమ్మా, ఏంటి ఎక్సైట్మెంట్ లేవు? వద్దా నీకు గిఫ్ట్ వద్దా?
ఏ డెఫినెట్ ఆలోచిస్తున్నా ఏ గిఫ్ట్ అడుగుదామా మళ్ళీ.
అంటే నువ్వు గెలిచా.
అప్పుడే గిఫ్ట్ కడిగి
మరి ఏమనుకున్నారా?
కెమెరాలో చెప్పు, వీళ్ళకి చెప్పు, మన వీళ్ళకి చెప్పు, వీళ్ళకి చెప్పు, గెలుస్తా.
అప్పుడే గిఫ్ట్.
డెఫినెట్ గా అండి గెలుస్తాను అనే నమ్మకం ఉంది కాబట్టి గిఫ్ట్ గురించి ఆలోచిస్తున్నా. అంటే ఎలాంటి గిఫ్ట్ అడగాలి, ఎంత పెద్ద గిఫ్ట్ అడగాలి అనే దాని గురించి ఆలోచిస్తున్నా.
నేను ఏం ఆలోచిస్తున్నా అంటే ఎగ్జాక్ట్లీ ఇలాంటి టేస్ట్ అయితే రాదు. దానికి ఇద్దరు మాతో పాటు టేస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
అయిపోయి.
వాళ్ళు ఆ రోజు వచ్చి జడ్జిలు వాళ్ళిద్దరే అండి.
సరే,
నేను చేస్తా.
నో కామెంట్స్ అన్నయ్య, ఓన్లీ ప్రూవ్ చేసుకోవాలి అంతే.
నీకు గిఫ్ట్ కావాలి కదా, టేస్ట్ నేనే చేస్తా.
చీట్ చేస్తా అని చెప్తున్నాడు ఫస్ట్.
మమ్మీ గిఫ్ట్ తల్లి, నువ్వు ఏం గిఫ్ట్ అడుగుతావు అంటే
నాకు అర్జెంట్ ఫోన్ కావాలి ఇప్పుడు.
సామ్సంగ్
అదే నేను అదే
అదే భారీ బడ్జెట్లో 1,20,000అది
24 S24 నేను తీసుకున్నా తీసుకో చాలు, S24 తీసుకో.
ఇప్పుడు అక్కడ
నాకు కావాల్సింది అదే.
వేణుగారు ఆలోచించి ఒకసారి మీకు కమిట్ అవుతున్నాను.
కాదు కాదు I+ phone 80,000 ఉంది. మళ్ళీ శాంసంగ్ అడుగుతుందంటే యూట్యూబ్కి వచ్చిన తర్వాత
అవి అన్నీ మీరు కొనిపించినవి, ఇవి ఆమె సంపాదించుకుంటుంది ఇప్పుడు.
అంతే.
అయితే ఓకే, దోశ వేసి
దోశ వేసిన వాడికి ₹1,00,000 ఫోను.
దోశ
ఇంకా చూడండి ఇట్లా క్యాప్సికము ఎంత బాగుందో.
దోశ చూడు,
ఇది డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి అసలుకి, ఎక్సలెంట్. హరి స్పెషల్. ఇంకోటి మీకు ఇది ఇక్కడ దాకా కూడా రాలేము అంటే మాత్రం మీకు అమీర్పేటలో కూడా ఉంది ఇది. హరి దోశ అని కొడితే మీకు అమీర్పేటలో కూడా ఉంటుంది, అక్కడ కూడా టేస్ట్ చేయొచ్చు మీరు.
హరి దోశ.
హరి దోశ అంటే చాలా ఫేమస్.
ఓ వీళ్ళ హోటల్ పేరు హరియా? ఓకే, నేను హరి ఓకే ఓకే, అన్నిట్లో అన్నిటికీ అదే ఉందేమో అని చూస్తున్నాను నేను బోర్డులు.
చూడలే.
హరి దోశ రేణుక వేస్తే మేము చూసా అని ఆయన అనాలి.
డెఫినెట్గా
వాళ్ళకి ఎలా వచ్చింది అనుకుంటావు ఈ థాట్ రేణుక?
అదే కదా,
నువ్వు ఎలా అనుకుంటున్నావు?
దోశ మీద చీజ్ వేయడము, ఇట్లా గార్నిష్ చేయడం, లైక్ పిజ్జా లాగా అన్ని గార్నిష్ చేసి ఇచ్చారు.
యాక్చువల్గా దీవెనాకి హోదాకి వచ్చింది ఆల్రెడీ ఒకసారి
ఎలా వచ్చిందని నువ్వు అనుకుంటున్నావు? నువ్వు ఎలా అనుకున్నావు? ఎలా వచ్చిందో థాట్ అనుకున్నావు?
అంటే వాళ్ళ క్రియేటివిటీని ప్రమోట్ చేసుకోవడానికి కానీ, వాళ్ళని అంటే పీపుల్ని గ్రాబ్ చేసుకోవడానికి కొత్తగా క్రియేట్ చేశారు ఆ క్రియేటివిటీ.
అదే వాళ్ళకి ఎలా వచ్చిందని నువ్వు అనుకున్నావు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏం చూస్తే వాళ్ళకి అనిపించింది?
పిజ్జా
పిజ్జాను
ఆబ్వియస్లీ పిజ్జానే.
నీ ఓన్గా నువ్వు చెప్పు, వాడు చెప్పింది నువ్వు చెప్తావేంటి?
లేదు, అది చూడగానే అంటే ట్రై చేశారు, ఏదో అన్ని ట్రయల్ చేశారు, సో సక్సెస్ అయింది, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
చందు గారు ఈ మధ్య మీరు గమనించిరా, మధు గారి సపోర్ట్ ఎక్కువైంది.
అవును,
క్లూలు ఇస్తుండే అన్ని రేణుకాకి.
వాడు క్లూ ఇయటం కాదు నా మొహం, వాడు మనసులో ఆపుకోలేక బయటకు అనేస్తున్నాడు అంతే.
ఇస్తాం మా సిస్టర్కి.
వాడు
ఆబ్వియస్లీ ఇస్తాం మా సిస్టర్కి, ఏమన్నా ఎవరికి ఇస్తాను.
అమ్మా 50,000 వచ్చినట్టే, లక్షలు 50,000 దోశ వేయకముందు వచ్చినా నీకు.
ఒప్పుకున్నారు.
దోశ వేయకముందే చెప్తున్నారు నేను వచ్చి ఆల్రెడీ విన్నర్ అని ప్రకటిస్తాను.
సో నీ మీద నమ్మకం ఉందా లేదా వీళ్ళని అడుగు, ఆడియన్స్ అడుగు.
సో నా మీద నమ్మకం మెసేజ్ చేయండి నాకు.
Challenge accepted.
నేనైతే ఛాలెంజ్ యాక్సెప్ట్ చేశాను, నేనైతే భయపడట్లేదు. సో అది ఎట్లన్నా రానియండి, నేనైతే ట్రై చేస్తా.
మీరు ఆలోచించుకోండి, ఒక్కసారి కంప్లీట్ అయితే
దోశకి లక్ష ఏంటి సార్?
ఇప్పుడు ఆమె కన్నా మించి ఎవరున్నారండి గిఫ్ట్ చేయడానికి? తెచ్చేద్దాం.
ఇంకా నువ్వు జాలి పడద్దు గెలిచాక.
నెవర్.
నెక్స్ట్ దోశ వేయడం షోరూమ్కి వేయడం, దోశ వేయడం షోరూమ్.
ఆ రోజు ఏం చేస్తారంటే, నేను చాలా అంటే ఛాలెంజ్ ఏ రోజు చెప్తే మేము చాలా జాగ్రత్తగా ఉంటాం.
లేదు లేదు,
ఏమో జొమాటోలో హరిదోశ ఆర్డర్ చేసి పెట్టి
ప్రేక్షకులు అయితే వాళ్ళైతే చూస్తారు కదా.
సరే సరే, లేనిపోయి ఆయనే కదా ఐడియా ఇచ్చింది.
మేము కూడా బొమ్మ ఫోన్లు ఇస్తాం,
మాకు కూడా వచ్చు జొమాటో స్విగ్గీ.
సరే సరే, సో మా నేనైతే యాక్సెప్ట్ చేశాను చెప్పేసి.
మేము కూడా బొమ్మ ఫోన్లు ఇస్తాం.
సరే త్వరలో దోశ చూద్దామండి ఎలా వస్తుందో. జాగ్రత్తగా ఆలోచించుకున్నారుగా పక్కా
100% జడ్జిలు మాత్రం ఉండాలి అప్పుడు.
షూర్ ఉంటాం. ఒక్కసారి దోశలు మళ్ళీ ఒకసారి గమనించండి.
ఒకసారి ఆ జడ్జిని కూడా చూపించండి తింటున్నాడు.
అమ్మో, ఒక్కసారి ఒక్క దోశ తింటే ఎక్కువ ఇక్కడ.
హెవీ సెట్ అయిపోతాం మొత్తం.
చాలా super. Okay,
నా finish.
challenge accept. All the best మా, all the best.
Challenge accepted. Thank you అన్నయ్య.
మీ ఇద్దరికి ముగ్గురికి ఆల్ the best.
మీకు ఆల్ the best. పెద్ద గిఫ్ట్
మీ గిఫ్ట్తో అయిపోతుంది. ఏ దోశ తిన్న తర్వాత ఏంటో.
1 lakh challenge.
1 lakh rupees challenge.
Same dosa my कर दो दे दो हमारे को 1 lakh.
नहीं नहीं, उनको चैलेंज दिया था, सेम आपके जैसे डोसे करना मेड करना है। सो उन देखने क्या आया था, कौन सा इंग्रेडिएंट्स आप डाला बोल के नहीं बोलना है। ए ఛాలెంజ్ is challenge.
అది చీజ్ బటర్.
వేణు ఏంటి ఇది, మీకు అన్యాయం జరుగుతుంది, చెప్పొద్దని చెప్పండి. 1 lakh.
దొరికారుగా అడ్డంగా, చీట్ చేస్తున్నారు
This is famous Hari dosa, very famous.
వీళ్ళు, చీట్ చేస్తున్నారు.
నేను జస్ట్ రెసిపీ ఎలా చేశారనేది.
ఇది ఇదిగో ఇది ఏం చెప్పిన కారం.
యా ఓకే.
ఓకే,
ఇది
ఏంట్రా మన పరువు పోతుంది నువ్వు.
కాదు ఉప్మా అన్నయ్య, అది పైన ట్యాపింగ్ చేస్తుంది, ట్యాపింగ్ చేస్తుంది కదా.
అమ్మా కాదురా, ఇవన్నీ నీకు అవసరమా, నువ్వు చేయగలను అని చెప్పావు కదా.
అరే నేను జస్ట్ వాళ్ళ దగ్గర తీసుకుంటున్నా, ఒపీనియన్ తీసుకుంటున్నా. ఇది ఇది కదా అనే.
ఒపీనియన్ కాదు, చీట్ చేస్తుంది.
ఎన్ని తీసుకున్నా ఇది తీసుకోలేవు.
సరే
అంటే ఒకేసారి ఏకీ బాత్.
ఎన్ని దోశలు వస్తాయి?
దాదాపు 40 వస్తాయి. 40 15
15.
అప్పుడప్పుడు యూట్యూబ్లో చూస్తూ ఉంటాం.
అసలు వేణుగారికి ఎంత కాన్ఫిడెన్స్ ఉందంటే ఆమె ఎంత అడిగినా దోశ రాదు అన్న కాన్ఫిడెన్స్ ఉంది.
ఏ టైం 15. ఇప్పుడు ఇప్పుడు అది కాలుతుంది.
నేను దోశ వేసి మీకు పెడతాను.
ఓకే చూద్దాం,
ఎంత దోశ వేసి ఎంత చేసినా కూడా ఈ దోశ అయితే రాదు.
హరి దోశ రాదు.
దోశ రాదేమో.
అదే దోశ రాకపోతే నేనుగా దోశ వస్తుంది.
వాళ్ళిద్దరు కాదు కాదు, ఇప్పుడు వాళ్ళిద్దరు రిటర్న్లో మనకి వాళ్ళు గిఫ్ట్.
రేణుకా నువ్వు ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తున్నావు కదా, ఓకే.
నేనే దోశ వేస్తా అన్నయ్య, పక్కానా?
అరే నీకు కూడా వస్తాయిరా దీంట్లో షేరు.
ఏంటండి
మన షేరు
రాదు కదా, ఎవరికి రాదా?
ఎవరికి రాదు.
ఎవరికి అయిపోయా.
అడగన్నా 1,00,000 రూపాయలు.
ఒక దోశ, ఒక దోశ అంటే వెయ్యి, ఒకసారి వెయ్యి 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 వెయ్యి, ఒక దోశ వెయ్యి.
మసాలా దోశ కూడా రాదా? కాదు కాదు కాదు, కాదు, మసాలా దోశ కూడా రాదంట.
అది వెళ్ళు. ఏ ట్రై చేస్తుంది. గో, మీరు అటు వెళ్ళండి. మైక్ ఇది, మైక్ వన్ సెకండ్ ఆగండి, మైక్ పెడతా.
మైకా
1 lakh challenge dosa, 1 lakh challenge Hari dosa, famous dosa.
బనా రే అభి.
కానీ ఏ వచ్చింది వచ్చింది, ఏ కమాండ్ వచ్చింది, ఏయ్ ఏయ్ కమాండ్.
Come on Renu, come on రే,
1,00,000 రూపాయలు 50,000 వచ్చింది.
మాట్లాడు రేణు.
ఎస్, షేప్ వచ్చిందా రాలేదా?
వచ్చింది.
ఇది షేపు అది.
ఓకే और क्या
అరే ఏ పానీ దాల్నా
కొంచెం ఇటు జరగండి,
हाँ जी इधर
కొద్దిగా వచ్చింది, ఒక 20,000 వరకు వచ్చింది.
20,000.
ఏ वाला ట్యాపింగ్ కర్నా?
और डोसा ऑर्डर है, डोसा ऑर्डर है।
ఓకే.
ఆ ఇంగ్రీడియంట్స్ చూడు సీక్రెట్ గా ఆయన అయ్యో
లేదు.
లక్ష దోశ.
అమ్మా,
కస్టమర్ నైకా.
కస్టమర్ నాయకాతే ఉనకాతే.
వెయిట్ వెయిట్, ఏం దోశ అది? మనం చెప్పింది ఏంటి? హరి స్పెషల్.
మనం చెప్పింది హరి స్పెషల్ దోశ, ఇంకా అది మామూలుగా ఉండదు.
ఓహో ఇది కదా
ఓడిపోయారు
ఇదే కానీ మొత్తం ఐటమ్ వస్తుంది దాంట్లో, ఆడున్న ఐటమ్ అన్నీ వస్తాయి.
రేణుకా కదా,
ఒక్క నిమిషం చూస్తున్నా ఆగండి. చీజ్ బటర్ అన్నయ్య, ఇవన్నీ ట్యాపింగ్ చేసేటివి. 1 2 3 4 5 6 7 8 ఐటమ్స్ ఉన్నాయి.
నీ పరిస్థితి ఏంటి? 1,00,000 రూపాయలు
ఆనియన్, అది ఏంటి, పుదీనా పుదీనా పుదీనా,
మనకి మిగిలే
రేటు నుంచి రావా?
ఏ పుదీనా వాళ్ళ
అని చూసుకుంటుంది ఇంగ్రీడియంట్స్.
మిక్స్డ్. ఓకే
నేను మాట్లాడుతుంది రికార్డ్ అవుతుంది ఒకసారి చెప్పి ఏం చేస్తున్నావు అక్కడ?
నేను ఇది చూడు, ఇది చూడు, ఇదిగో ఇది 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 ఇది
రేణుకా ఏం చేస్తున్నావు? హలో హలో,
చీటింగ్.
చీటింగ్. ఫోన్లో ఫోటోలు కూడా తీసుకుంటున్నారు.
ఎస్ ఓకేయా.
మా పాటలు మేము పడుతున్నాం డబ్బుల కోసం.
మీకు కావాల్సింది ఏం సార్?
అగో
దోశ.
పల్టా గుమానా
ఈయన అసలు కాంప్రమైజ్ అవ్వట్లేదు.
ఈయన మరీ కాన్ఫిడెన్స్ ఉన్నాడు.
రాదంట,
వస్తుందని చెప్పరాదు ఏమైతే
పైసలు లాస్
ఎవరికి?
నాది కాదు, ఆయనే బెట్టింగ్ వేసింది.
నీకే.
ఈయన
వస్తే వస్తుందిగా, నీకు వస్తా, నీకు ఇస్తా, ఫోన్పే నెంబర్ చేస్తా.
ఇస్తా అండి, మీకు కూడా ఇస్తా కావాలంటే.
లాస్ట్కి బతిమాలుకుంటారు, ఫోన్ పేలు కూడా చేస్తారంట.
లేదండి, పక్కా దోశ వేస్తాను, మీకు చూపిస్తాను, టేస్ట్ చేస్తారు వీళ్ళు.
లేదు, మా రేణుక పక్కా వేస్తుంది, పక్కా వస్తుంది. హరి దోశ ఖచ్చితంగా వస్తుంది. మాకు 1,00,000 రూపాయలు వస్తాయి, మేము షేర్ చేసుకుంటాం. ఏం చేస్తామో ఏమనేది మీకు తర్వాత చూపిస్తాం. 1,00,000 రూపాయలు
వాళ్ళిద్దరి మీద కాన్ఫిడెన్స్ నాకు కాదు ఆయనకు కూడా ఉంది చెప్పాడు.
ఆయనైతే మరీ చెప్తున్నాడు, ఆయనైతే అసలు పక్కా రాదంట, అస్సలు రాదంటున్నాడు, కాన్ఫిడెన్స్గా చెప్తున్నాడు.
పక్కా రాదు,
కనీసం చెప్పరాదంటే ఆహే లేదన్నా రాదు అంటున్నాడు.
అసలు ఎంకరేజ్ చేయట్లేదండి, ఏంటి అసలు?
ఫోన్ పే చేస్తాను కూడా ఇవ్వట్లేడు, చెప్పట్లేడు.
కావాలంటే నీకు షేర్ కూడా ఇస్తా అన్న.
ఫోన్ పే కూడా చేస్తా అన్నాము.
షేర్ ఇక్కడ ఎంత కాదు కాదు, ఇక్కడ ఎంత చీటింగ్కి దిగబడ్డారంటే వాళ్ళకి షేర్ చేస్తా అంటున్నారు, చందు గారికి కూడా షేర్ చేస్తా అంటున్నారు, అయినా గెలిచేటట్లేరు.
లేదండి, లేదు లేదండి, దోశ వేస్తాను, టేస్ట్ చేస్తారు, జడ్జ్మెంట్ ఇస్తారు, ఛాలెంజ్
ఇంకోటి కూడా చెప్తున్నాను, కాదు కాదు,
1,00,000 రూపాయలు తీసుకుంటాం.
విన్ అవుతాను. 1,00,000 రూపాయలు దోశకి 1,00,000 రూపాయలు.
ఇంకోటి ఇవన్నీ చేసి కూడా దొంగతనంగా ఫోటోలు కూడా తీసుకొని వచ్చారు రెసిపీ, అయినా సరే వీళ్ళు చేయరండి.
ఫోటో తీసుకున్నాం కానీ రెసిపీస్ తెచ్చుకోలేదు కదా.
ఒక్క నిమిషం, మీకేం కావాలి? ఆ దోశ వేసి టేస్ట్ చేయాలి.
దోశ కావాలి.
మీకు ఏం తీసుకుంటే, ఫోటోలు తీసుకుంటే ఏం, వీడియో తీసుకుంటే ఏం, మేము యూట్యూబ్లో కూడా చూసి చేసుకుంటాం.
కాదనే ఇంగ్రీడియంట్స్ క్యారీ చేయట్లే కదా, ఫోటోవే కదా తీసుకుంది.
అవును,
ఫోటో తీసుకున్నాము, ఇంగ్రీడియంట్స్ ఏం క్యారీ చేయలేదు కదా.
ఒకటండి, అక్కడ దోశ చేద్దామని ప్రయత్నం కూడా చేసిర్రు, వాడే చెప్పిండి ఈ దోశ కస్టమర్లు కూడా తినరు.
లేదులే, వాళ్ళకి వేరే ఆర్డర్ వచ్చింది.
అంటే వాళ్ళు రెగ్యులర్ వాళ్ళ దాన్ని వాళ్ళు మిస్ చేసుకోవద్దు కదా.
ఛాలెంజ్లో మనమే గెలిచాం ఇప్పటివరకు అయితే.
లాక్ చేయండి.
ఒకసారి అయితే ఇంకా మీరు డిసైడ్ అవ్వాలి వీళ్ళు ఎలా గెలుస్తారు అనేది.
చూద్దాం, దోశ వేసి చూపిస్తాం.
Yes, challenge.
dosa జిందాబాద్ ఛాలెంజ్.
దోశ గుర్తుకే జిందాబా.